ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీమన్మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం గుం గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. ఓం ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమో నమః. ఓం తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపతే తేంగ్రియుగం స్మరామి. శ్రీమాత్రే నమః. శ్రీ మహావిష్ణవే నమః. గుం గురుభ్యో నమః. విప్రా టీవీ ప్రేక్షకులందరికీ స్వాగతం. అందరికీ కూడా మకర సంక్రాంతి శుభాశీస్సులు తెలుపుతూ ఈనాటి మన అంశంలో భాగంగా దక్షిణాయన కాలము, ఉత్తరాయణ పుణ్యకాలము ఏ విధంగా ఏర్పడతాయి, వాటి యొక్క ప్రాధాన్యత ఏమిటి, ఆయా కాలాల్లో ఏమి ఏమి ఆచరించాలి, అలాగే మకర సంక్రాంతి యొక్క విశిష్టత ఏమిటి శాస్త్రీయ పద్ధతిలో తెలుసుకుందాం. ఎవరైతే నా ఛానల్ని చూస్తున్నారో వారు సబ్స్క్రైబ్ చేయండి, కొత్త వారైతే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే అక్కడ బెల్ ఐకాన్ నేను ఒక్కడ మర్చిపోవద్దు. తద్వారా కొత్త కొత్త విషయాలు తెలుసుకోవచ్చు. పది మందికి షేర్ చేయండి. మానవులకి పగలు రాత్రి అనేవి ఏ విధంగా ఉన్నాయో దేవతలకి కూడా అదే విధంగా పగలు రాత్రి అని నిర్దేశింపబడ్డాయి. అదే దక్షిణాయనము, ఉత్తరాయణ పుణ్యకాలము అని. అయితే ఈ దక్షిణాయనం అంతా కూడా దేవతలకి రాత్రి వేళ అయితే, ఉత్తరాయణ పుణ్యకాలం అంతా కూడా పగటి వేళ దేవతలకి. మరి ప్రప్రథమంగా దక్షిణాయనము ఏ విధంగా ఏర్పడింది అనేది తెలుసుకుందాం. సూర్యుడు కర్కాటక రాశి నుండి మకర రాశిలోకి ప్రవేశించే సమయాన్ని, అలాగే ఉత్తర దిశ నుండి దక్షిణ దిశగా ప్రయాణించే కదలికే దక్షిణాయనముగా మనం పిలువబడుతున్నాం. ఈ దక్షిణాయనము జూన్ ఇరవై ఒకటి నుండి ప్రారంభమై డిసెంబర్ అలాగే జనవరి మార్గశిరం మాసము పూర్తయ్యేంత వరకు కూడా ఈ యొక్క దక్షిణాయనం ఉంటుంది. మకర సంక్రాంతి నుండి ఉత్తరాయణ పుణ్యకాలం ప్రారంభం అవుతుంది. మరి ఈ దక్షిణాయనంలో ఎటువంటి కార్యములు ఆచరిస్తే మానవులకి పుణ్యం లభిస్తుంది, భగవంతుని యొక్క సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుందో తెలుసుకుందాం. ఈ దక్షిణాయనంలో సహజంగా వర్షాకాలము, అలాగే మానవులకి అనేక అనేక విధములైన రోగములు ఏర్పడుతూ ఉంటాయి, వస్తూ ఉంటాయి. మరి వాటి నివారణకు ఈ యొక్క దక్షిణాయనంలో ఎక్కువ సహజసిద్ధమైన ఆహారాన్ని తీసుకోవడం మనకు ఆరోగ్యానికి మంచిది. వేడివేడి పదార్థాలు తినడం కూడా ఆరోగ్యానికి మంచిది. అలాగే దక్షిణాయనంలో వివాహాది శుభకార్యాలు నిషేధింపబడ్డాయి. ఈ దక్షిణాయనంలో సాధ్యమైనంత వరకు అందరూ కూడా తపస్సు, జపము, యాగములు, దానములు, వేద పఠనము ఇవన్నీ ఆచరిస్తే దేవతల యొక్క సంపూర్ణ అనుగ్రహం కలిగి మానవులు ఉద్ధరింపబడతారని శాస్త్రంలో చెబుతుంది. అలాగే ఈ దక్షిణాయనము పితృదేవతలకి ప్రీతికరమైన ఆయనము. అందుకే ఈ దక్షిణాయనంలోనే మహాలయపక్షం కూడా ప్రారంభమవుతుంది. ఈ దక్షిణాయనంలో అందరూ కూడా ఎవరైతే జపము, యజ్ఞము, వేద పఠనము, అలాగే దాన ధర్మాలు ఆచరిస్తారో వారికి సంపూర్ణమైన భగవంతుని యొక్క అనుగ్రహం కలుగుతుంది. ఈ యొక్క యాగములు ఆచరించడం ద్వారా, యజ్ఞములు ఆచరించడం ద్వారా దేవతలకి కూడా శక్తి కలుగుతుంది. కావున ఎవరైతే గోవుని, బ్రాహ్మణులని ఆ పూజిస్తారో వారికి సకల దేవతల యొక్క సంపూర్ణ అనుగ్రహం కలుగుతుంది. అందుకనే అన్నారు వేదంలో, గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం లోకా సమస్తా సుఖినో భవంతు అని. బయట ఎటువంటి వాదనలు జరుగుతున్నా అందరూ కూడా చక్కగా అవేమీ పట్టించుకోకుండా శ్రద్ధతో ఆచరించండి, విశ్వాసంతో ఆచరించండి, భక్తితో ఆచరించండి. తద్వారా మన సనాతన ధర్మాన్ని మనము కాపాడుకున్న వారం అవుతాం. అదేవిధంగా ఉత్తరాయణ పుణ్యకాలం. ఈ ఉత్తరాయణ పుణ్యకాలం ఏ విధంగా ఏర్పడుతుంది? ఉత్తరాయణ పుణ్యకాలము ఉత్తరాయణ పుణ్యకాలము సూర్యుడు మకర రాశి నుండి కర్కాటక రాశిలోకి ప్రవేశించే సమయం, అలాగే దక్షిణ దిశ నుండి ఉత్తర దిశకు ప్రయాణించే సమయాన్ని ఉత్తరాయణ పుణ్యకాలంగా మనకు చెప్పబడుతుంది. ఈ యొక్క ఉత్తరాయణ పుణ్యకాలము పగటి వేళ ఎక్కువగా, రాత్రి వేళ తక్కువగా ఉంటుంది. కావున దేవతలందరికీ కూడా ఉత్తరాయణము పగటి వేళ అయితే దక్షిణాయనము రాత్రి వేళ. కావునే ఈ యొక్క ఉత్తరాయణంలో వివాహాది శుభకార్యములు, ఉపనయనాది కార్యములు, దేవతా ప్రతిష్టలకు ప్రీతికరమైన శుభ సమయం. దేవతల యొక్క విశేష అనుగ్రహం ఈ యొక్క ఉత్తరాయణంలో మనకు కలుగుతుంది. కావున ఈ ఉత్తరాయణము సూర్యరశ్మి, ఉదయాన్నే సూర్యరశ్మి మన శరీరంపై పడడం ద్వారా శరీరము దృఢంగా, బలంగా, ఆరోగ్యంగా ఉంటుంది. అందుకనే మకర సంక్రాంతి నాడు మనం గ్రహిస్తే కనుక గాలిపటంలో గాలిపటం పతంగులు ఎగరేయడంలో కారణం ఇదొకటి. గాలిపటం ఎగర ఎగిరి ఎగిరివేసే సమయం అంతసేపు కూడా ఈ సూర్యరశ్మి మన వంటిపై పడుతుంది. తద్వారా ఆరోగ్యంగా ఉంటాం. చెమట రావాలి. ఆ చెమట నుండి మన శరీరము దృఢంగా తయారవుతుంది. అందుకే పతంగులు ఎగరేయడంలో ఇదొక కారణం. అలాగే ఉత్తరాయణములో దాన ధర్మాలు ఆచరించడం ద్వారా దేవతల యొక్క విశేష అనుగ్రహం లభిస్తుంది. ఈ ఉత్తరాయణాన్ని మూడు కాలాలుగా మనం విభజింపబడ్డాయి. ఒకటి శీతాకాలముగా, మరొకటి వసంతకాలముగా, మరొకటి వేసవి కాలంగా మనకు నిర్ణయింపబడ్డాయి. దక్షిణాయనము ఆరు నెలల పాటు, అటు తిరిగి ఉత్తరాయణము ఆరు నెలల పాటు ఉంటాయి. కాబట్టి ఈ కాలచక్రములో మార్పులు సహజ సిద్ధము. ఈ యొక్క దక్షిణాయన ఉత్తరాయణం ద్వారానే కాలంలో మార్పులు వస్తాయి. కాలపురుషుల్లో మార్పులు కూడా రావడానికి ఉగాది ఒక కారణం.
కావున మనకు యుగాది అని పిలువబడుతుంది. మనకు జనవరి ఒకటో తారీఖు వచ్చే న్యూ ఇయర్కి మనకు ప్రాధాన్యత కాదు. అది కేవలము మనం క్యాలెండర్ని చూస్తాము, తేదీలు మనకి అవసరం కాబట్టి అది ఆచరించడంలో వేరే విషయం. కానీ కాలంలో మార్పులు రావాలి అంటే యుగాది ఉగాది నాడు కాలపురుషుల్లో మార్పులు వస్తాయి. కావున ఈ యొక్క దక్షిణాయనము ఉత్తరాయణ పుణ్యకాలాల యొక్క విశిష్టత ఏమిటో తెలుసుకున్నాం కదా. తదుపరి మకర సంక్రాంతి యొక్క విశిష్టత, ప్రాధాన్యత, ఈ మకర సంక్రాంతి నాడు ఏ విధమైన కార్యములు ఆచరించాలి, ఈ విషయాలన్నీ కూడా తెలుసుకుందాం. మకర సంక్రాంతి మకర సంక్రాంతి పేరు వినగానే మన హిందూ సనాతన యావత్ ప్రపంచవ్యాప్తంగా మన హిందూ బంధువులందరూ కూడా అత్యంత పెద్ద పండుగగా మనకు ఈ మకర సంక్రాంతి చెప్పబడుతుంది. దీనినే అనేక ప్రదేశాలలో అనేక విధమైన నామాలతో పిలు పిలువబడుతుంది. ఈ యొక్క మకర సంక్రాంతి నాడు సూర్యుడికి శని భగవానుడికి సంబంధం ఉన్నది. సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశిస్తారు. ఈ యొక్క మకర రాశికి అధిపతి శని భగవానుడు. మరి సూర్యుడు తన శత్రుగ్రహమైన శని యొక్క రాశిలోకి ప్రవేశిస్తారు కనుక వీరిద్దరి యొక్క కలయిక మానవులపై ప్రభావితం చేయకుండా వారిద్దరి యొక్క అనుగ్రహం ఉండాలని మకర సంక్రాంతి నాడు నువ్వులు తినడంలో ఒక ఆంతర్యం ఉన్నది. అలాగే నువ్వులు దానం చేయాలి. అలాగే పితృదేవతలకి తెల్ల నువ్వులతో దేవతలకి అలాగే పితృదేవత ఇరు ఇరువురికి కూడా తర్పణాదులు ఆచరించాలి. అలాగే ఈ మకర సంక్రాంతి నాడు రైతులకి సంవత్సరం పొడుగునా చూసుకుంటే ఈ యొక్క మకర సంక్రాంతి నాడు కొత్త పంట వస్తుంది. అదే విధముగా ప్రకృతి తల్లి సూర్య భగవానునికి కృతజ్ఞతలు చెప్పుకునే యొక్క ఈ యొక్క మకర సంక్రాంతి విశేషమైన పర్వదినం. సూర్య భగవాను ఈ యొక్క మకర సంక్రాంతి నాడు ఆరాధిస్తే శరీరము దృఢముగా ఆరోగ్యంగా ఉంటుంది. కావున ఈ యొక్క మకర సంక్రాంతిని నాలుగు రోజుల పండుగగా మనం నిర్దేశింపబడింది. మకర సంక్రాంతి భోగి పండుగ నాడు మొదలై ప్రప్రథమంగా భోగి రోజున భోగభాగ్యాలతో సిరి సంపదలతో అందరూ కూడా వర్ధిల్లాలని చిన్నపిల్లలకి భోగి నాడు సాయంకాలం వచ్చే లోపుగా భోగి పండ్లు పోసి పుష్పాదులన్నీ కూడా వారిపై విరిసి వారికి మంగళహారతులిచ్చి వారు ఆరోగ్యంగా ఉండాలి, తేజస్సుతో వర్ధిల్లాలని మనం ఈ యొక్క భోగి పండ్లని రేగి పండ్లను పోసే ఆంతర్యం ఒకటి ఉన్నది. అదేవిధంగా ఈ భోగి రోజునాడే గోదాదేవి మహావిష్ణువులో ఐక్యమైన కాలము, స్వామివారిని వివాహమాడిన కాలము. కాబట్టే శ్రీ వైష్ణవు అందర అందరికీ కూడా శ్రీ వైష్ణవులందరికీ కూడా ఈ భోగి నాడు గోదా కళ్యాణం ఆచరిస్తారు. ఈ భోగి నాడు అంత భోగి వచ్చే కాలం వరకు కూడా వారు ధనుర్మాస వ్రతంలో ఉంటారు. అందుకనే భోగి నాడు గోదా కళ్యాణం ఆచరించి భోగి మంటలు వెలిగించి మానవాళి అంతా కూడా ఆరోగ్యంగా ఉండాలని ప్రార్థిస్తాం. ఆ మరుసటి రోజు మకర సంక్రాంతి. మకర సంక్రాంతి రోజున రైతులందరికీ కూడా ఒక పెద్ద పండుగ. ఈ మకర సంక్రాంతి నాడు సూర్య భగవానునికి అందరూ కూడా ఉదయాన్నే లేచి నిత్యకర్మానుష్ఠాలన్నీ కూడా ఆచరించి సూర్య భగవానునికి అర్ఘ్యం వదలాలి. జలముతో అర్ఘ్యం వదిలితే స్వామివారు సంతుష్టులవుతారు. ఆ పిమ్మట సూర్య భగవానునికి కొత్త బెల్లము, కొత్త బియ్యము, ఆవు పాలతో పొంగలి చేసి సూర్య భగవానునికి నివే నైవేద్యంగా నివేదించి ఆ యొక్క పాయసాన్ని పొలాల్లో వేస్తారు. తద్వారా పంట నిలకడగా ఉండి సుభిక్షంగా ఉంటుంది అని రైతులకి ఒక విశ్వాసము. కాబట్టే దీనిని పొంగలి అని కూడా పిలువబడుతుంది. అప్పుడు బదరీవనంలో నరనారాయణులిద్దరు కూడా ఈ భోగినాడే తపస్సు ఆచరించారని, తద్వారా పరమేశ్వరుడు ప్రత్యక్షమై వారికి వరం ఇవ్వడంతో దేవతలందరూ కూడా బదరీక ఫలాలు వారిపై కురిపించారని, అందుకనే పిల్లలందరికీ కూడా భోగినాడు పిల్లల్ని నరనారాయణ రూపంగా భావించి వారిపై రేగిపండ్లు, రేగిపండు అని సంస్కృతంలో బదరీ ఫలము అంటాం, బదరీక ఫలము అని. అందుకని వారిపై రేగిపండ్లు, బదరీక ఫలములు పోసి వారిని అనుగ్రహించడంలో ఒక ఆంతర్యం. మానవునికి పంచరుణములు ఉంటాయి. అందులో దేవరుణము, పితృరుణము, భూత రుణము, మానవ రుణము మరియు ఋషి రుణము. ఈ ఐదు విధములైన రుణాల నుండి మానవుడు విముక్తి పొందడానికి ఈ యొక్క మకర సంక్రాంతి విశేషమైన పర్వదినం. కావున మానవుడు పరమాత్మతత్వాన్ని తెలుసుకునే సమయం కూడా ఈ మకర సంక్రాంతి నాడే. ముందుగా దేవరుణము. మానవునికి మకర సంక్రాంతి రోజున కొత్త బియ్యముతో పాలు పొంగించి సూర్య భగవానునికి నైవేద్యంగా నివేదించి పులగము, పాయసాన్ని సూర్యాది దేవతలు మొదలైన దేవతలందరికీ కూడా మకర సంక్రాంతి నాడు పూజించడం చేత వారికి దేవతల యొక్క కృప వలన దేవరుణము నుండి కొంతమేరకు విముక్తి పొందగలడు. కావున సూర్య భగవానుని ఈ యొక్క మకర సంక్రాంతి నాడు తప్పనిసరిగా ఆరాధించాలి. పితృ రుణము. ఈ యొక్క పితృ రుణాన్ని ఎలా మనం విముక్తి పొందాలి? పితృదేవతలకి పితృతర్పణాలు, పిండోదకాలు, అలాగే బ్రాహ్మణులకి దాన ధర్మాలు ఆచరించడం ద్వారా ఈ మకర సంక్రాంతి రోజున పితృదేవతా తర్పణాలు ఆచరించడంలో ఒక ఆంతర్యం. తద్వారా మానవుడు మకర సంక్రాంతి నాడు పితృదేవతల్ని ఆరాధించడం ద్వారా పితృరుణము తీరి మానవుడు విముక్తి పొందగలడు. మానవ రుణము ఇది ఏ విధంగా ప్రకృతిలో అన్ని విధాల వస్తువులు మనకు మానవులకి ఉపయోగింపబడతాయి. మరి మానవుడు దేనికి ఉపయోగింపబడతాడు? దాన ధర్మాలు ఆచరించాలి. తద్వారా మానవునికి మానవ రుణం విముక్తి పొందగలడు. మరి ఈ విధమైన పంచభూత పంచరుణాలకు మానవుడు విముక్తి పొందడానికి ఇది ఒక చక్కని మకర సంక్రాంతి నాడు చక్కని కాలం. కావున ప్రకృతిని ఆరాధించే సమయం, సూర్యభగవాన్ని ఆరాధించే సమయము ఈ మకర సంక్రాంతి. భూత రుణము గాలి, నీరు, ఆకాశము, భూమి మొదలైన పంచభూతాల్ని ఆరాధించే సమయమే ఈ కనుమ. అందుకే కనుమ నాడు రైతులందరూ కూడా ఉదయాన్నే లేచి సూర్యుని ఆరాధించి సూర్యభగవానునికి పొంగలి నివేదించి ఆ యొక్క పొంగలి మెతుకుల్ని పొలాలంతా కూడా చల్లుతారు. తద్వారా పశువులకి ఆరాధిస్తారు, అంతా కూడా అలంకరిస్తారు. అలాగే ముగ్గులో బియ్యపిండిని కలిపి చీమలు మొదలైన క్రిమికీటకాలకి ఆహారంగా ఇస్తాం. ఇదంతా కూడా భూతరుణానికి ఆంతర్యం. కావున పంచభూతాల్ని ఆరాధించడం ద్వారా మానవుడు భూత రుణాన్ని విముక్తి పొందగలడు. మనకు మకర సంక్రాంతి గురించి వేదంలో ఒక చిన్న శ్లోకం చెప్పబడింది. మకర సంక్రమణ పుణ్యకాలేత దానం సుశక్తితః ఫలం కాంస్యాది ధాన్యాని ధీయతే దోషనాశనం ఫలాని మూలన్యజీవనం సువర్ణం గ్రామాంశు కాజ్యం సతిలేక్షు గావః ధాన్యం కరాంశో మకర ప్రవేశ ఏతాని దానాని విశేషితాని అని చెప్పబడుతుంది. దీనికి అర్థం, మకర సంక్రాంతి రోజున ధాన్యము, ఫలాలు, బంగారము, కంచు వంటి లోహములు దానం ఇవ్వడం చాలా శుభం. ఘృతం కంబళీ దానం శ్రేష్టం. సంక్రాంతి రోజు ఏది దానము చేస్తామో అది అధికంగా జన్మజన్మలకు లభిస్తాయి, దాని యొక్క పుణ్యం కలుగుతుంది అని వేదవాక్యం. అందుకే మన ఋషులు ప్రతిదీ కూడా ఒక ఆంతర్యం ఉంటుంది, వారు ఏది చెప్పినా ఒక ఆంతర్యం ఉంటుంది. కావున ఈ యొక్క మకర సంక్రాంతి నాడు తిలములు, వస్త్రములు, ధాన్యం, చెరుకు, గోవులు, ఫలాలు మొదలైనవన్నీ కూడా దానంగా ఇవ్వాలి. వ్యవసాయ కూలీలకు, చేతి వృత్తుల వారికి ధాన్యం దానంగా ఇస్తారు. ఇటువంటి దానాల వలన మనుష్య రుణం కూడా విముక్తి పొందగలడు ఈ యొక్క మానవుడు. కావున ఈ యొక్క మకర సంక్రాంతి నాడు ఉత్తరాయణ పుణ్యకాలం ప్రారంభమవుతుంది కనుక ఈ యొక్క పుణ్యకాలంలో జపములు, తపములు, బ్రాహ్మణులకి దానములు, దానాలు ఇటువంటివన్నీ కూడా ఆచరిస్తే మానవుడు తన జన్మని సార్థకం చేసుకొని ఈ యొక్క రుణాల నుండి విముక్తి పొందగలడు అని వేదవాక్యం. మకర సంక్రాంతి నాడు ప్రతి ఒక్కరు కూడా ఉదయాన్నే నిద్రలేచి తమ నిత్యకృత్యాలన్నీ కూడా ఆచరించి సూర్య భగవానుడికి జలతర్పణం ఆచరిస్తూ ఈ శ్లోకాన్ని పఠించండి.
భానో భాస్కర మార్తాండ చండ తస్మై దివాకర ఆయు ఆరోగ్య ఐశ్వర్యం ప్రణమాం కరిష్యే. మళ్ళీ ఒకసారి పఠిద్దాం. భానో భాస్కర మార్తాండ చండ తస్మై దివాకర ఆయు ఆరోగ్య ఐశ్వర్యం ప్రణమాం కరిష్యే. భానో భాస్కర మార్తాండ చండ తస్మై దివాకర ఆయురారోగ్యమైశ్వర్యం ప్రణమాం కరిష్యే. ఈ యొక్క శ్లోకాన్ని పఠిస్తూ సూర్య భగవానునికి అర్ఘ్యం వదిలితే సూర్య భగవాను యొక్క సంపూర్ణమైన అనుగ్రహం విశేషంగా లభిస్తుంది. మరి ఈ మకర సంక్రాంతి నాడు మహావిష్ణువుని ఆరాధించి సూర్య భగవానునికి జలతర్పణములు చేసి పొంగలి నివేదించి తద్వారా మానవులు సుఖశాంతు సుఖశాంతులతో వర్ధిల్లాలని అందరూ కూడా ఈ యొక్క భోగి మకర సంక్రాంతి పండుగ ఆచరించి భగవంతుని యొక్క కృప అందరికీ కలగాలని, అందరూ కూడా సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో వర్ధిల్లాలని సంపూర్ణంగా ఆ భగవంతుని ప్రార్థిస్తూ మరొకసారి అందరికీ కూడా మకర సంక్రాంతి శుభాశీస్సులు తెలుపుతూ, కాయేన వాచ మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యజ్జ సకలం పరస్మై నారాయణాయేతి సమర్పయామి. లోకా సమస్తా సుఖినో భవంతు. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్త సుఖినో భవంతు. శ్రీమాత్రే నమః. ఎవరైతే నా ఛానల్ని చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. తద్వారా బెల్ ఐకాన్ని నొక్కండి. కొత్త కొత్త విషయాలు తెలుసుకోవచ్చు, పది మందికి తెలియజేయవచ్చు. శుభం భూయాత్. మళ్ళీ మరికొన్ని విషయాలతో మీ ముందుకు వస్తానని సెలవు తీసుకుంటూ శ్రీమాత్రే నమః.